ఏంటి కాటన్ సీడ్స్ అమ్ముతున్నారా? పిల్లలు అంటే ఎన్ని ప్యాకెట్స్ ఉన్నాయి ఇప్పుడు?
ఇప్పుడు 300 దాకా
స్టాక్ రిజిస్టర్ ఒకసారి చూడండి. కాటన్ ఇది అగ్రికల్చర్ వాళ్ళ ఆఫీసర్ వాళ్ళు వస్తారా? అంటే దీన్ని ఓన్లీ ఇది బీటీ కాటన్ అయితే ఈ రాశి స్లిప్స్ కూడా కొంటారా ఏరియాలో?
తక్కువ సార్ కాటన్. 800 3000 ఎకరాల వరకు.
సిరిసిల్ల బయట వాళ్ళ రాదా మీరు?
రాదు సార్.
కోనరావుపేట, చందుర్తి వాళ్ళు
అదంతా వెనక సార్, పెద్దది నీళ్ళు ఆర్డర్.
ఉన్న పెద్ద
ఇంకేం రేట్ చెప్తారు?
ప్యాడీ అవుతుంది సార్. ఎందుకంటే వాటర్ పొటెన్షియల్గా వాటర్ ఉన్నాయి కదా, వాటర్ లేని చోట్ల రాయడు బ్లాక్ శాండ్స్ ఉన్న చోట్ల అన్ని సార్, అన్ని బీచ్ సార్.
ఇది 2 BT 2 అయింది. ఎక్స్పైరీ కూడా ఉంది.
ఎక్స్పైరీ ఉంటుంది సార్.
ఎక్స్పైర్ అయితే సీడ్ ఏం చేస్తారు?
ఎక్స్పైరీ కాదు సార్, ఒక 3 నెలల ముందే కంపెనీకి ఇన్ఫార్మ్ చేస్తే వాళ్ళ దగ్గర ఉంటుంది సార్.
ఇది ఏ కంపెనీ? తమిళనాడు కంపెనీయా?
ఇది లేదా సీడ్ సార్, అదే లేదు సార్, ఇది లేదా సీడ్ తమిళనాడు ఏంటి సార్, ఐడియా లేదు.
తమిళనాడు కంపెనీ లేదా మీరు? అది ఏంటి కంపెనీ?
రాశి కంపెనీ ఇది ఒకటే తమిళనాడు మన డిమాండ్.
ఇప్పుడు ఇది ఆదిలాబాద్ మనకి షార్టేజ్, ఇది డిమాండ్ కదా మెయిన్.
అంటే వాస్తవంగా కాటనే తక్కువ అవుతుంది సార్, దానివల్ల ఎక్కువ మన దగ్గర ఏం అడుగుతలేరు. మొత్తం ప్యాడీ అవుతుంది సార్.
లేకపోతే రెగ్యులర్గా
టైంలో కూడా అమ్ముతారు ఎంత వాళ్ళు అంటారు కానీ మేమేం మాకు అమ్మితే మాకే నష్టం కదా సార్.
మీరు కూడా వస్తారు.
మేము మంచిగా మాకు 50 రూపాయలు వచ్చేది రావు కదా.
అదే అదే నేను చెప్తుంది, అదే నేను చెప్తుంది. చిన్న ఆగు, పిండి లేదు మనకి.
ఇది లేదు సార్,
మీ దగ్గర ఎక్కడెక్కడ నుండి వస్తారు?
ఈ సైడ్లో అంటే మామూలుగా ఫార్మర్ అయితేనే ఇస్తాం సార్, పక్క ఫార్మర్ అయితేనే ఇస్తాం.
పక్క దానికి ఒక రూల్ ఉంది, మీరు నోట్ చేయాలి.
ఇంతకుముందు మా సార్ని అడిగినాం కానీ అట్లాంటిది ఏం లేదు. కాకపోతే ఫార్మర్ అయితేనే మీరు చూసి ఇవ్వండి.
ఇది లూజా?
లూజ్ కాదు సార్, అది స్ప్రింట్ గోల్డ్ అని గడ్డి జొన్నలు సార్. అది గడ్డి జొన్నలు అంటే ఫాడర్ సార్, ఎరువులు మన పశువులకు.
ఏంటి గడ్డి? సో లూజ్ ఏం లేదు
లూజ్ ఏం లేదు సార్.
చెప్పండి, ఎందుకంటే మీ బిజినెస్ తగ్గుతుంది,
అదే మన సార్ కూడా మాకు మంచి మెసేజ్.
మీ బిజినెస్ తగ్గుతుంది.
రోహిణి కార్తీ అంటే ఎండలు తగ్గ, మృగశిర కార్తీ అంటే
దాని తర్వాత
తెలుగు అంటే వాతావరణం వాళ్ళకు సూటబుల్.
అంటే వర్షాలు స్టార్ట్.
స్టార్టింగ్లో నీళ్ళు కావాలి, దాని తర్వాత
సోయింగ్ కావాలి సార్, లేకుంటే వేడికి మొలక.
మీకు
నార్మల్ కావాలి. వర్షం పడ్డా కూడా నార్మల్ కండిషన్ కావాలి, నార్మల్ కండిషన్ రావాలి.
రెండు వర్షాలు పడితేనే నార్మల్ అవుతుంది.
సరే, మీకు ఏమైనా అన్ని మండల్స్లో district agriculture officer, mandal agriculture ఆఫీసర్స్తో సహా కలిపి అన్ని సీడ్ షాప్స్ మనం వెరిఫై చేస్తున్నాము. వాళ్ళ stock register, open seeds, expired seeds అమ్ముతున్నారు. ఎందుకంటే మన ఫార్మర్స్ మనకి మోస్ట్ ఇంపార్టెంట్. సో వాళ్ళకి కూడా జస్ట్ ఒక మనవి ఏంటి అంటే, మీకు కొన్నప్పుడు 100% బిల్ తీసుకొని లైసెన్స్ షాప్ నుంచి కొన్నారు. ఎవరైనా తక్కువకి అమ్ముతున్నారు అంటే డెఫినెట్లీ మీరు కొంచెం సందేహించాలి, దానికి మీరు డౌట్ చేయాలి, మన పోలీస్కి అడగాలి, లేకపోతే మీ మండల్ అగ్రికల్చర్ ఆఫీసర్ ఉంటారు, వాళ్ళకి అడగాలి. డెఫినెట్లీ ఎక్స్పైరీ కాకుండా సీడ్స్ కొనాలి, ప్యాకెట్ సీడ్స్ కొనాలి. అది పెడితే మీకు మంచి వస్తుంది. ఇంకా 100% బిల్ తీసుకోవాలి. ఈ షాప్ సెల్లర్స్కి కూడా మనం అదే ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నాము. వాళ్ళు కూడా స్టాక్ ఇది మెయింటైన్ చేస్తున్నారు. మన జిల్లాలో దాదాపు 50,000 ఏకర్స్ ఇది ఇప్పుడు కాటన్ పండిస్తున్నారు వాళ్ళు. అది కూడా మనం will make sure that ఏం షార్టేజ్ ఎక్కడ ఉండదు. నెక్స్ట్ ఈ BT3 మన బ్యాండ్ ఉంది కాటన్ సీడ్, అదే కూడా ఇక్కడ మన జిల్లాలో రాకూడదు, అది చూసుకుంటాం. Thank you.